Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రెండు వేల ఇరవై ఐదులో ఏదైతే మనకైతే రావాల్సిన అమౌంట్ ఉన్నాయో మనకి మనకి పాత అమౌంట్, అలాగే ఇప్పుడు వచ్చేసి యాసంగి అమౌంట్ ఏదైతే ఉందో మనకైతే రైతుల ఖాతాలో ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే చూసుకుంటే మనకైతే ఈ రోజున వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున ఎంత వస్తుందో అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే తెలుసుకుందాం. రైతన్నలు మీరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి మీతోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఒక పంట కాదు, ఇంకో పంటకు సంబంధించిన కూడా రావాలి. వానాకాలం అయిపోయిన తర్వాత ఇప్పుడు యాసంగి కాలం కూడా స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయినా సరే రైతులకైతే రైతు భరోసా ఎందుకు రావట్లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే ప్రశ్నించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే రైతుల కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా వచ్చేసి రేవంత్ రెడ్డి గారు గతంలో హామీ ఇచ్చారు కదా, హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారట అండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారట. వాళ్ళకు వచ్చేసి సాగు చేసే భూమి దాదాపు చూసుకుంటే సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ సంక్రాంతి కానుక సందర్భంగా వచ్చేసి డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారటండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వచ్చేసి మనకైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు, అలాగే వానాకాలం సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి మనకి సంవత్సరానికి పదిహేను వేలు అయితే కాదండి, ఈసారి పన్నెండు వేలు అయితే ఇస్తారట. ఆల్రెడీ మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో జరిగిన మీటింగ్లో కూడా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మొత్తానిగా చూసుకుంటే ఈ సంక్రాంతి పండుగ నుంచి కొంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే తెలిసిందండి. సో మొత్తానికి వచ్చేసి మీరైతే ఈ పండుగ రోజుల్లో ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి ఒక రెండు మూడు రోజుల్లో. సో వచ్చి వస్తే మాత్రం మీకైతే పక్కాగా మనకైతే ముందుగా ఒక ఎకరం ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఒక్కసారి ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒక్కసారి ఈ రెండు మూడు రోజుల్లో చెక్ చేసుకోండి. అలాగే మిగతా వాళ్ళకి ఏ రోజున వస్తుందని మీరైతే అడగవచ్చు. మిగతా వాళ్ళకి వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి ఒక మీటింగ్ అయితే ఉంది కదా, దాని తర్వాత నుంచి మళ్ళీ రైతుల ఖాతాలో ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ముందుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయట. వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్కి అయితే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.